ఇంట్లో ఏం చేస్తాం మనము? ఫ్రిడ్జ్లు, కూలర్లు, ఏసీలు తీసుకుంటూ ఉంటాం కదా. కొన్నిసార్లు అవి పేలిపోతూ ఉంటాయి, అలా షాక్ కొడుతూ ఉంటాయి. సో వాటిని కూడా మీరు తీసుకునేటప్పుడు ఐఎస్ఐ మార్క్ ఉందా లేదా, ఇది స్టాండర్డే కాదా అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించి, ఎందుకంటే మన వలన మన కుటుంబంలో అలాగే మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా ఉండాలంటే ఏం చేయాలి మనము? ప్రతిదీ మనం వాడే వస్తువు ఎలా ఉండాలి? ఎలా ఉండాలమ్మా? ఐఎస్ఐ మార్క్ ఉందా లేదా అనేది Bureau of Indian Standards maintain చేస్తున్నారా లేదా, ఎందుకు చేయ చేస్తున్నారా లేదా అని చూడవలసి వస్తుందంటే.
ఒకటి అంటారు కదా, ఇంటిని చూసి ఇల్లాలని చూడండి అని, ఏంటది కరెక్టేనా? ఇల్లు చూసి సపోజ్ నేను కొన్ని ఇళ్ళకి వెళ్తాను రా, ఇలా గ్రామాలు వెళ్ళినప్పుడు ఎవరైనా గర్భిణీ బాలికలు ఉంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్తాం. వాళ్ళ ఇంటి పరిసరాల్లో చూడగానే ఎంత ఆర్గనైజ్డ్ గా ఉన్నారు. లేదు ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం బేసిక్గా అన్ని కొంటుంటామా? ఇప్పుడు అన్ని మనం ఏమైనా చేత్తో చేస్తున్నామా? పిండి దేంతో వేస్తున్నాం? దోశ పిండి, ఇడ్లీ పిండి, గ్రైండర్, ఇంకా మిక్సీకి వేస్తున్నావా? బట్టలు ఎలా ఉతుకుతున్నావు? అంతేనా? మనం వేసుకునే ఆర్నమెంట్స్ అన్ని ఎక్కడ కొంటున్నాం? షాప్స్ లో. ప్రతిదీ కూడా మనం కొనే ప్రతి వస్తువు షాపుల నుంచే కదా కొంటున్నాం. సో ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం కొన్న ఏ వస్తువు అయినా కూడా ఇదిగో ఈ హాల్ మార్క్, ఈ హాల్ మార్క్ ఉందంటే మీరు వాడచ్చు, మన ప్రభుత్వం దీన్ని అమ్మవచ్చు అని వాళ్ళకి పర్మిషన్ ఇచ్చి మనం వాడుకోవచ్చు అని చెప్పి ఈ హాల్ మార్క్ తో మనకు ఉందంటే మనం కొనే ప్రతి వస్తువు, అట్లాగే గోల్డ్ కొన్నప్పుడు కూడా ఉంటది కదా, నైన్ వన్ సిక్స్ కేడిఎం బంగారం అని చెప్పి ముద్రతో వస్తుందా? అలాగే ప్రతి వస్తువు మనం కొనే ప్రతి వస్తువు మీద కూడా ఈ మార్క్ ఉందా లేదా అన్నది మనం షాపింగ్కి వెళ్తాం కదా, సో రేటుతో పాటు ఏం చూసుకోవాలి? ఆ దీనివల్ల ఏంటంటే ఇది క్వాలిటీ చెక్ లాంటిది అనమాట. ఇది ఉందంటే వాళ్ళు అన్ని చెకింగ్లు చేసి మనం వాడుకోవడానికి సేఫ్ అని నిర్ణయించిన తర్వాత మాత్రమే ఈ ముద్ర వేసి పర్మిషన్స్ ఇస్తారు కంపెనీకి. చాలా లోకల్ ప్రోడక్ట్స్ కూడా మనకు దొరుకుతాయి, వాటిలో ఈ సింబల్ అనేది ఉండదు మనకి. దీన్ని హాల్ మార్క్.
Thank you అండి. అమ్మ, మీరు అందరు విన్నారు కదా, మేడం చెప్పిన మాటలన్నీ విన్నారు. సో మేడంకి మన తరఫున కృతజ్ఞతలు. నెక్స్ట్ ఇప్పుడు BRIGHT SWACHHANDA SEVA SAMASTHA ప్రెసిడెంట్ గారు అయినటువంటి శివశంకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా వేదికను అలంకరించినటువంటి సిడిపిఓ సంధ్యారాణి గారికి, అదేవిధంగా సచివాలయం సెక్రటరీ వరలక్ష్మి గారికి, అదేవిధంగా స్థానిక జడ్పీటీసీ నాగేశ్వరరావు గారికి, మిగిలినటువంటి పెద్దలందరికీ కూడా, అదేవిధంగా జడ్పీ జడ్పీహెచ్ఎస్ ప్రధానోపాధ్యాయుని అయినటువంటి శ్రీమతి అమ్మాజీ గారికి, అదేవిధంగా మా సెక్రటరీ జయశ్రీ గారికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా స్టాండర్డ్స్ కార్యక్రమానికి వచ్చి దీనిపైన అవగాహన కల్పించుకునేందుకు ఎంతో ఆసక్తిగా వచ్చినటువంటి మీకు కూడా నా తరఫున, అదేవిధంగా Bureau of Indian Standards department తరఫున, అదేవిధంగా బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలను తెలుపుకుంటున్నాము. ఈ యొక్క ఐఎస్ఐ అనేది ఇండియన్ స్టాండర్డ్స్ ఆఫ్ ఆర్గనైజేషన్ ద్వారా ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి ఐఎస్ఐ కింద అమల్లోకి రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇదివరకే మనకి మేడం సంధ్యారాణి గారు చెప్పారు, ఆ విధమైనటువంటి మార్క్ లేనటువంటి వస్తువులు నాణ్యత ప్రమాణాలు అంటే అంటే మంచి క్వాలిటీ అండ్ క్వాంటిటీ ఆ కంపెనీలు మెయింటైన్ చేయడం లేదు అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి. అంటే మనం ఎంతో కష్టపడి సంపాదిస్తున్నటువంటి డబ్బుని వృధాగా మనం ధర తక్కువగా ఉందనో లేదంటే చౌకగా మనకు లభిస్తుందనో ఈ యొక్క స్టాండర్డ్స్ మెయింటైన్ చేయలేనటువంటి వస్తువులు మనం కొనుక్కోవడం వలన అనేకమైనటువంటి ఆర్థికంగా మనం చెడిపోవడమే కాకుండా ఒక్కొక్కసారి ప్రమాదాలు కూడా తెచ్చేటటువంటి అవకాశం మనకు ఉంటుంది. ఎందుకంటే ఐఎస్ఓ స్టాండర్డ్స్ అనేది మెయింటైన్ చేయరు వాళ్ళు. సో ఆ హాల్ మార్క్ అనేది ఉండదు, ఆ నాణ్యత ప్రమాణాలు మెయింటైన్ చేయాలి. అలాంటివి యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి మనం గ్యాస్ ద్వారా అగ్ని ప్రమాదానికి గురయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ అది మనం ఏ రెండు వందల మూడు వందలు అనేది జనవరి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఏమైందంటే బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్గా ఆవిర్భవించడం జరిగింది. ఇది eighteen sixty act eighteen sixty society act ప్రకారం ఇది నిర్వహించబడి అమల్లోకి రావడం జరిగింది. దీనికి ఈ యొక్క బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్కి సంబంధించి ఒక చట్టం చేశారు. సరైనటువంటి చట్టాలు అప్పటి వరకు లేకపోవడం వలన కంపెనీలు తమ సప్లై చేసినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ వస్తువుల విషయంలో సరైనటువంటి నాణ్యతా ప్రమాణాలను మెయింటైన్ చేసే కావు. మనకి ఈ యొక్క ఐఎస్ఓ ఇవన్నీ ఐఎస్ఐ ఇవన్నీ అమల్లోకి ఉన్నప్పటికీ కూడా నాణ్యతా ప్రమాణాల విషయంలో స్పెసిఫిక్ చట్టం లేకపోవడం వలన బిఐఎస్కి సంబంధించి ఒక బలమైనటువంటి చట్టాన్ని తీసుకొని వచ్చారు. ఈ చట్టానుసారంగా ఏంటంటే ప్రతి వస్తువు కూడా ఈ బిఐఎస్కి లోబడే నాణ్యతా ప్రమాణాలకు లోబడే వస్తువులను మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలి ఏ కంపెనీ అయినా.
ఆ విధంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేయని ప్రోడక్ట్స్ బయటకు వచ్చినప్పుడు అవి ఉపయోగించేటప్పుడు వాటి ద్వారా వినియోగదారుడికి ఏమైనా నష్టం జరిగినా లేదంటే ఏమైనా ఇబ్బంది కలిగినా ఆ యజమానులు ఎవరైతే ఉన్నారో, ఆ వస్తువులు ఆ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న కంపెనీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శిక్షార్హులు అవుతారు. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ని అనుసరించి ఈ యొక్క వస్తువులు ఉన్నాయా లేవా, ఈ హాల్మార్క్ను మెయింటైన్ చేస్తున్నాయా లేవా ప్రతి వస్తువుకి సంబంధించి అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయాలి. సో దీనికి సంబంధించి Bureau of Indian Standards Consumer Affairs Department ఏం చేసిందంటే ఒక ఆండ్రాయిడ్ యాప్ను కూడా రూపకల్పన చేసింది, బిఐఎస్ యాప్ని. ఈ యాప్ను మనం ప్రతి ఫోన్లో ఇన్స్టాల్ చేసుకొని ఆ ప్రోడక్ట్ని మనం స్కాన్ చేసినట్లయితే ఆ వస్తువు ఏదైతే ఉందో అది బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ లోబడి ఉందా లేదా అనేటటువంటి విషయం మనకు తెలుస్తుంది. తద్వారా మనం ఆ వస్తువును కొనొచ్చా లేదా అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కావున ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే Bureau of Indian Indian Standards Department వారు ప్రతి సామాన్యుడికి, ప్రతి వ్యక్తికి కూడా బిఐఎస్ మార్క్ ఉన్నటువంటి వస్తువులను కొనాలి, వారి యొక్క ప్రాణం పట్ల కానీ ధనం పట్ల కానీ వ్యక్తిగత శ్రద్ధ వహించి నాణ్యతా ప్రమాణాలతో కూడిన వస్తువులని ఉపయోగించడం వలన మనకు రక్షణ ఉండటంతో పాటు దేశానికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేసే వాళ్ళం అవుతాం మనం, మన వినియోగదారులు అందరినీ కూడా. అందువల్ల ఏంటంటే పడితే ఆ వస్తువులు కొనుక్కొని అవి వాడి ప్రాణాల మీద తెచ్చుకోకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి కూడా కృషి చేస్తారని Bureau of Indian Standards Consumer Affair Department నుండి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మాకు అవకాశం ఇచ్చిన బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ నుండి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.